మీరు ఎప్పుడైనా ఒక గ్రామంలో మనుషుల స్థానంలో బొమ్మలు కనిపించిన గ్రామాన్ని ఊహించగలరా? జపాన్లోని సికోకు ద్వీపంలో ఉన్న నగోరో అనే గ్రామం ఇప్పుడు ప్రపంచానికి doll village ప్రసిద్ధి చెందింది. ఎందుకు మనుషులకి బదులు బొమ్మలు అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు నగోరో గ్రామంలో త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉండేవారు. ఇప్పుడు కేవలం ఇరవై ఐదు నుండి ముప్పై మంది మాత్రమే ఉన్నారు. ఇలా ఎందుకు ఖాళీ అయిందంటే, యువత ఉద్యోగాల కోసం సిటీస్కి వెళ్లిపోవడం, వృద్ధులు చనిపోవడం వల్ల గ్రామం నెమ్మదిగా ఖాళీ అయింది. ఇలా రెండు వేల రెండులో సుకిమి అయనో అనే మహిళ తన తండ్రి జ్ఞాపకార్థం ఒక బొమ్మను తయారు చేసి పొలంలో పెట్టింది. ఆ బొమ్మ గ్రామస్తులకు, పర్యాటకులకు ఆసక్తి కలిగించింది. అప్పటినుంచి సుకిమి అయనో ఒక్కొక్కటిగా మరిన్ని బొమ్మలను తయారు చేసింది. గ్రామంలో ప్రస్తుతం మూడు వందల యాభై కంటే ఎక్కువ బొమ్మలు ఉన్నాయి. బస్ స్టాప్, స్కూల్స్, పొలాలు, పల్లె వీధుల్లో ఫిషర్ మ్యాన్ వంటి బొమ్మలన్నీ మనుషుల స్థానంలో కూర్చుని ఉంటాయి. ప్రతి బొమ్మ కూడా ఒక గ్రామస్తుడి జ్ఞాపకార్థమే. మూసివేసిన పాఠశాలలో పిల్లల బొమ్మలు చదువుకుంటున్నట్లు, బస్ స్టాప్లోని బొమ్మలు బస్ కోసం ఎదురు చూస్తున్నట్లు, కుస్తీ పోటీల్లో పాల్గొంటున్నట్లు తయారు చేసింది. ప్రతి సంవత్సరం అక్టోబర్లో ఇక్కడ స్కేర్క్రో ఫెస్టివల్ జరుపుకుంటారు. ఆ రోజుల్లో పర్యాటకులు బొమ్మలు తయారుచేయడాన్ని ప్రత్యక్షంగా చూశారు. ఒక్కో బొమ్మ తయారు చేయడానికి మూడు రోజులు టైం పట్టింది. నగ్రో బొమ్మల గ్రామం జపాన్లోని ఇతర చిన్న గ్రామాల నుండి ప్రజలు సిటీస్కి ఎలా వలస వెళ్లిపోయారో గుర్తుచేస్తుంది. ఈ ప్రపంచంలో మనుషులు తయారు చేసిన వింతల్లో ఈ గ్రామం ఒకటి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.